ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా రాగి రొట్టెని ట్రై చేశారా? ఒకసారి ఇలా చేసి చూస్తే ఎడిక్షన్ గ్యారంటీ. ముందుగా 2 ఆనియన్స్, మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి, నేనైతే ఒక 3 తీసుకున్నానండి. ఇంకా కరివేపాకు, ఇవన్నీ కట్ చేసుకొని మిక్సీలో కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రాగి పిండిని తీసుకొని సాల్ట్ వేసి ఈ మిక్సీ చేసిన మిశ్రమాన్ని కూడా అందులో వేయాలి. ఆ తర్వాత కొన్ని వేయించిన పల్లీలు తీసుకొని వాటిని కూడా కచ్చపచ్చగా మిక్సీ వేసుకొని ఈ రాగి పిండిలో కలపాలి. ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ముద్దలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి అందులో కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ రాగి రొట్టె కాంబినేషన్ palli podi. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. వేయించిన పల్లీలు మిక్సీలో తీసుకొని అందులో ఒక 4-5 వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా చేస్తే బాగోదండి, కొంచెం పలుకులుగా తగులుతుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు బటర్ పేపర్ లేదా తడి క్లాత్ తీసుకొని ముందుగా కలిపెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేత్తో నెమ్మదిగా రొట్టెలా తడుముకోవాలి. కొంచెం పల్చగా చేసుకోవాలి. అలా చేసుకున్న రొట్టెని వేడివేడి తవాపై వేసుకొని కాల్చుకోవాలి. కొద్దిగా నూనె వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా వేడివేడిగా పల్లి పొడితో తింటే ఉంటుందండి, అసలు మాటల్లో చెప్పలేను నేను. ఇది ఒకసారి మీరు ట్రై చేస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే ఇదే కావాలంటారు, డిన్నర్లో కూడా ఇదే కావాలంటారు. మరి ట్రై చేసేయండి.